ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రోజు వీడియోలో బాబాగారు ఎప్పటిలానే ఒక మంచి సందేశాన్ని మనందరి ముందుకు తీసుకువచ్చారు. మరి ఈరోజు బాబాగారు పంపించిన ఆ మంచి సందేశం ఏంటో ఆ సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, గుర్తుంచుకో, సరిగ్గా సంక్రాంతి కల్లా నువ్వు కోరింది నీకు అందుతుంది. నీ బాబాని నమ్మి 2 నిమిషాలు ఇది వినుబిడ్డా, నీకే తెలుస్తుంది అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారు, ఈ సంక్రాంతికి ఎలాంటి వార్తను తీసుకువచ్చారు, ఆ సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, నీకు ఎప్పుడు కష్టం వచ్చినా సరే అస్సలు భయపడకమ్మా, నీ baba ఉన్నారు కదా. ఇప్పటి వరకు నువ్వు కోరిన కోరికలు ఏదీ తీరలేదు అని నా మీద నమ్మకాన్ని కోల్పోతున్నావు కదా. వద్దు తల్లి, ఇక సంక్రాంతికి ఖచ్చితంగా నీ కోరికలని నేను తీరుస్తాను. నువ్వు నా దగ్గర పెట్టిన ప్రార్థనలన్నీ నెరవేరే రోజు వచ్చేసింది. భయపడకమ్మా. ఒకవేళ నీకు భయం వేస్తే నేనున్నాను కదా, నీ సాయి తండ్రి ఉన్నారు కదా. గట్టిగా నా చెయ్యిని పట్టుకు, నా నామస్మరణ చేస్తూ ఉండు. నా ఊదిని నీ నుదుటిన ధరించమ్మా. అప్పుడు నీకు కొండంత ధైర్యం వస్తుంది. నేను నీతోనే ఉన్నాను అని నమ్మకం కలుగుతుంది. అప్పుడు నీకు ఒక మంచి దారి చూపిస్తాను. ఆ దారిలో కనుక నువ్వు నన్ను నమ్మి నడిస్తే ఖచ్చితంగా విజయం అనేది నీ దగ్గరకు వస్తుంది. ఇక నువ్వు ఇన్ని చెప్తున్నా కూడా నీ మనసులో ఇలా అనుకుంటున్నావు కదా, baba జన్మ జన్మల పాపాలు నన్ను వెంటాడుతున్నాయి, వాటన్నిటిని ఎలా పోగొట్టుకోవాలి అని నువ్వు నన్ను అడుగుతున్నావు కదా. దిగులు పడకమ్మా, నీ పాపాలు అన్నీ నాకు అప్పగించు, అన్నిటిని నేను తుడిచేస్తాను, నీకు మంచి దారిని చూపిస్తాను బిడ్డా. ఇప్పుడు నువ్వు నీ జీవితంలో ఎంత నమ్మకంగా ఉన్నా సరే నువ్వు విజయం సాధించలేకపోతున్నావని, గెలవలేకపోతున్నావని బాధపడుతున్నావు కదా. అందుకు కారణాలు చెబుతాను వినుబిడ్డా. ముఖ్యమైనది ఏంటంటే, నువ్వు చేసే పని చేస్తున్నావు, కానీ ఆ క్షణంలో నువ్వు ఏమనుకుంటున్నావో తెలుసా? ఇతరులు నీ గురించి ఏమనుకుంటున్నారో అని అనవసరంగా ఆలోచిస్తున్నావు. ఈ ఒక్క ఆలోచనల వల్లే నువ్వు వెనకడుగు వేయాల్సి వస్తుంది. ఎందుకు తల్లి? నీకు ఏది మంచిదనిపిస్తే అది చెయ్యి. ఎవరి గురించి అస్సలు పట్టించుకోకు. ఎవరు ఏమనుకున్నా సరే నీకు అనవసరం బిడ్డా. నీ కోసం, నీ కుటుంబం కోసం, నీ మంచి భవిష్యత్తు కోసం కష్టపడు. ఆ కష్టం ఏదో ఒకరోజు నీకు మంచి జీవితాన్ని అందిస్తుంది. నీ లక్ష్యాన్ని నువ్వు చేరుకునేందుకు ప్రయత్నించమ్మా. అప్పుడే నీ జీవితం ఏంటో నీకు తెలుస్తుంది. నీ జీవితంలో ఉన్న కొన్ని విషయాలను, కొన్ని సంఘటనలను పాఠంగా నేర్చుకో. ఓటమి అనేది గెలుపుకి పునాది అని నువ్వు గుర్తుంచుకో బిడ్డా.
చిక్కులు వస్తున్నాయి కదా అని చెప్పి భయపడి వెనకడుగు వేయకు. కేవలం నువ్వు నన్ను, కాలాన్ని మాత్రమే నమ్ముకో. అన్నిటినీ నేను సరిచేస్తాను. నీకైన మంచి కాలాన్ని నీకు అందిస్తాను బిడ్డా. ఏదైనా సరే ఎప్పుడైనా కానీ మంచి సమయం కోసం ఎదురుచూడు. నువ్వు చేసే ప్రయత్నాలన్నీ ఫలిస్తాయమ్మా. నన్ను నమ్ము తల్లి. నీ baba నీకు ఎప్పుడూ కూడా మంచే చేస్తారు. ఎప్పుడైనా సరే తెలివిగా మసులుకో, ఆచితూచి అడుగు వెయ్యి. ఎవరు ఏదైనా చెప్పగానే గుడ్డిగా నమ్మి ముందుకు వెళ్ళిపోవద్దు బిడ్డా. అది చేస్తే ఎంతవరకు నీకు మంచి జరుగుతుంది అనేది ఆలోచించి అప్పుడు అడుగు వెయ్యి. నువ్వు చేసిన తప్పుని కూడా నువ్వు అంగీకరించగలిగితేనే బిడ్డా నువ్వు గెలుపుని సాధించగలవు. మనసుని ప్రశాంతంగా ఉంచుకో. ఎందుకంటే ఈ లోకంలో ఏదీ శాశ్వతం కాదమ్మా. ఇప్పుడు ఉన్న సంతోషం రేపు బాధగా మారొచ్చు, లేదా ఇప్పుడు ఉన్న బాధ రేపు సంతోషంగా మారొచ్చు. కన్నీళ్లు ఆనంద బాష్పాలుగా కూడా మారిపోవచ్చు. అర్థమైంది కదా? ఏది కూడా శాశ్వతం కాదు అని నువ్వు తెలుసుకో. ఇప్పుడు కన్నీరు వచ్చాయి అంటే నువ్వు ఆనందపడు, తర్వాత ఆనందం వస్తుంది అని గుర్తుంచుకో. అప్పుడే నువ్వు ధైర్యంగా ఉండగలవు. అలా కాకుండా నాకు అది జరగలేదు, ఇది జరగలేదు అని బాధపడుతూ ఉన్నట్లయితే నువ్వు ముందు నీ మనశ్శాంతిని కోల్పోతావు. దానివల్ల నీ లక్ష్యంపై నువ్వు అస్సలు దృష్టి పెట్టలేవు. కాబట్టి ఎప్పుడూ కూడా మనసుని ప్రశాంతంగా ఉంచుకో. ఉన్న దాంట్లోనే సర్దుకొని ఆనందంగా జీవించు. నీ బాధ్యతలను నువ్వే ఆనందంగా నిర్వర్తించు. నీ సామర్థ్యాన్ని బయటపెట్టు బిడ్డా. తప్పకుండా నీ జీవితం మంచిగా ఆనందంగా మారుతుంది. జరిగేదంతా నీ మంచికే అని అనుకొని ఆనందపడు తల్లి. నీ baba నీకు తోడు ఉన్నంత వరకు ఎలాంటి దిగులు భయము అస్సలు అవసరం లేదమ్మా. ధైర్యంగా ఉండు. అనవసరంగా దేనికి కూడా ఆలోచించకు బిడ్డా. అలా ఆలోచించి నీ మనసుని పాడు చేసుకోకు. దేన్నైనా సరే నేను ఎదుర్కోగలను అని నమ్మకంతో ఉండు. ఒక్కటి గుర్తుంచుకోమ్మా, ఇతరులకు నువ్వు నచ్చాలి అని చెప్పి నువ్వు ఏవేవో హడావిడిగా చేస్తూ ఉండకు. నువ్వు నీలానే ఉండు, నువ్వు నువ్వుగానే ఉండు. ఎందుకంటే నువ్వు ఎలాంటి దానివో, అసలు నువ్వు ఏంటి అనేది నీకు తెలుసు, నీ తండ్రిగా నాకు తెలుసు. ఇంకా ఎవరో బయట వాళ్ళకి నిన్ను నువ్వు నిరూపించుకోవాల్సిన అవసరం లేదు బిడ్డా. అర్థమైంది కదా? ధైర్యంగా ఉండు. నీకు ఎల్లప్పుడూ తోడుగా నీడగా నేనుంటాను. నీ ప్రతి సమస్య నాకు తెలుసమ్మా. కానీ ఇప్పుడు నీ మనసులో ఉన్న గందరగోళానికి అర్థం లేదు కదా. దాన్ని తీసేసే తల్లి. నువ్వు చేయాలి అని అనుకున్నది మాత్రమే ఆలోచించు. దానికి నువ్వు ఏం చేస్తే విజయం సాధిస్తావో దాని గురించి మాత్రమే నువ్వు నీ మనసులో ఉంచుకో. మిగతావన్నిటిని తుడిచిపారేసే తల్లి.
అనుక్షణం మంచి జరుగుతుంది అని నమ్ము. తప్పకుండా అది నీకు అంతా శుభమే జరుగుతుంది. రాసి పెట్టుకో బిడ్డా, సంక్రాంతి కల్లా ఖచ్చితంగా నీ జీవితంలో ఒక మార్పు గమనిస్తావు. అది ఏదైనా సరే ఖచ్చితంగా ఒక చిన్న మార్పు అనేది తప్పకుండా నీ జీవితంలో జరిపిస్తాను. నమ్ము బిడ్డా. నువ్వు నా మీద నమ్మకంతో ఉన్నావని నాకు కూడా తెలుసు. కానీ నీ చుట్టూ జరిగే కొన్ని పనుల వల్ల నీకు నా మీద నమ్మకం ఉన్నా సరే లేనట్టు ప్రవర్తించాల్సి వస్తుంది. అయినా సరే నేను నీకు కావలసిన పనులన్నీ చేస్తాను బిడ్డా. ధైర్యంగా ఉండు. నీ జీవితాన్ని మంచిగా జీవించు. అందరితో మంచిగా మాట్లాడు. నిజాయితీగా ఉండు తల్లి. ఆ నిజాయితీ నిన్ను ఖచ్చితంగా ఏదో ఒక రూపంలో వచ్చి రక్షించుకుంటూనే ఉంటుంది. చెడు ఆలోచనలని అస్సలు వదిలే తల్లి, అసలు నీ దగ్గరకు రానివ్వకు. అప్పుడు నువ్వు ఉన్నత స్థాయికి ఎదగగలవు. ధర్మం అనేది ప్రతి క్షణం నిన్ను చంటి పాపలా కాపాడుకుంటూ ఉంటుంది. నీకు కోపం, అసూయ, ద్వేషం, ఈర్ష వీటన్నిటినీ నీ నుంచి దూరంగా తీసేసేయి. అందరితో మంచిగా ఉండు. నాపై పూర్తి నమ్మకంతో ఉండు. అంతా శుభమే జరుగుతుంది బిడ్డా. చెప్పాను కదా, సంక్రాంతికి అంతా నీ కోరిక తీరుతుంది, ఒక మంచి మార్పు వస్తుంది అని. ఇక ఆనందంగా ప్రశాంతంగా ఉండు తల్లి. నీకైన పనులన్నీ నేను ఆరంభించేశాను. నువ్వు ఎలాంటి దిగులు, భయము, బాధ ఇవేమీ పెట్టుకోకుండా సంతోషంగా ఉండు, మనశ్శాంతిగా ఉండు. నీ జీవితం మంచిగా మారడానికి ఇంకొన్ని రోజులు మాత్రమే ఉన్నాయి. ధైర్యంగా ఉండు బిడ్డ. ఇది నీ సాయి అందించే గురువాక్కు, తప్పకుండా జరిగే తీరుతుంది. ఇక ప్రశాంతంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.